తెలంగాణ పీసీసీ నూతన కార్యవర్గం ఏర్పాటుపై జోరుగా చర్చ నడుస్తోంది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల తర్వాతే నూతన కార్యవర్గ ప్రకటన ఉండబోతోందని తెలుస్తోంది. ఇందుకు ఇప్పటికే కసరత్తును పూర్తి చేసినట్లుగా పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డి ఉండబోతున్నట్లుగా ప్రచారం జోరుగా జరుగుతోంది. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ రేసులో M P Chamala Kiran Kumar Reddy, M L A Vemula Veeresham, Adluri Laxman, Anjan Kumar Yadav, Firoz Khan, Rohin Reddy, Vamshichand Reddy, Sunitha Rao, Saritha Tirupathaiah, Balaram Naik పేర్లు వినిపిస్తున్నాయి. వర్కింగ్ ప్రెసిడెంట్లతో పాటుగా ప్రధాన కార్యదర్శులు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు, అధికార ప్రతినిధులను ప్రకటించబోతోంది పీసీసీ. ఇక నూతన కార్యవర్గ ఏర్పాటుకు సంబంధించిన మరిన్ని అంశాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. Nagendra.
Thank you Jamima. నూతన పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు కూడా నూతన కార్యవర్గానికి సంబంధించినటువంటి ప్రకటన కానీ నూతన కార్యవర్గ కూర్పు కానీ ఇప్పటి వరకు కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే నూతన పీసీసీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఉన్న కమిటీలన్నీ కూడా రద్దు అయిపోయినాయి. కొత్తగా కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఆ కార్యవర్గానికి సంబంధించినటువంటి అంశంలో మరింత లేట్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు మహారాష్ట్ర, జార్ఖండ్కి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అధిష్టానంతో పాటు మరొకవైపు రాష్ట్ర కాంగ్రెస్కి సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా ప్రస్తుతం ఆ ఎన్నికల ప్రచారంలో లీనమైనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఎన్నికల తర్వాతనే క్యాబినెట్ విస్తరణ కానీ అదేవిధంగా మరొకవైపు నూతన కార్యవర్గ కూర్పు ప్రకటన ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికొకవైపు కార్యవర్గానికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే పీసీసీ అధ్యక్షులు కసరత్తు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా గాంధీ భవన్ కేంద్రంగా జిల్లాల సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ సమీక్ష సమావేశాల్లో డీసీసీ అధ్యక్షుల ఎంపికకి సంబంధించినటువంటి అంశంతో పాటు నూతన కార్యవర్గానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో నేతల్ని ఎవరిని ఎంపిక చేయాలన్న దానిపైన ప్రధానంగా ఫోకస్ చేసి దానికి సంబంధించినటువంటి అభిప్రాయాలను పీసీసీ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకురావడానికి కష్టపడి పనిచేసినటువంటి నేతలందరినీ కూడా ప్రస్తుతం ఈ కొత్తగా వచ్చేటటువంటి కార్యవర్గంలో వారికి చోటు కల్పించాలనేటటువంటి ఆలోచనలో ప్రస్తుతం పీసీసీ ఉన్నారు. ప్రస్తుతం దానిలో భాగంగానే కొత్తగా డీసీసీ అధ్యక్షుల నుంచి అదేవిధంగా మరొకవైపు పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా పీసీసీ ప్రచార కమిటీతో పాటు అదేవిధంగా పీసీసీ వైస్ ప్రెసిడెంట్లు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్లతో పాటు అధికార ప్రతినిధులు అందరినీ కూడా కొత్త వారిని ఎంపిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వారందరినీ కూడా ఎంపిక చేసే దానిలో భాగంగా కసరత్తు చేస్తున్నారు. ముఖ్యంగా ఒక లిస్ట్ రెడీ చేసిన తర్వాత దీన్ని అధిష్టానం ముందుంచిన తర్వాత వాళ్ళు ఓకే చేసిన తర్వాత ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల తర్వాత పీసీసీ కూర్పు నూతన కార్యవర్గానికి సంబంధించినటువంటి ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉంది. దాంట్లో ప్రధానంగా ప్రస్తుతం ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉంటే, అదేవిధంగా పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్గా జగ్గారెడ్డి దాదాపు ఖరారయ్యారు అనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఆయన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ప్రస్తుతం ఆయనకి పీసీసీ ప్రచార కమిటీ చైర్మన్గా ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో రాష్ట్ర కాంగ్రెస్ ఉన్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు మరొకవైపు ఐదు వర్కింగ్ ప్రెసిడెంట్లకు సంబంధించి అటు ఎంపీల నుంచి ఎమ్మెల్యేల దాకా, మరొకవైపు కాంగ్రెస్లో ఉన్నటువంటి పలువురు సీనియర్ నేతలంతా కూడా రేసులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా ఎంపీల నుంచి చామల కిరణ్ కానీ, అదేవిధంగా మరొకవైపు మరొకవైపు ఎవరైతే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశంలో వేముల వీరేశంతో పాటు మరొకవైపు కాంగ్రెస్ సీనియర్ నేత అయినటువంటి ఫిరోజ్ ఖాన్, అదేవిధంగా అంజన్ కుమార్ యాదవ్తో పాటు ప్రభుత్వ విప్ అయినటువంటి అడ్లూరు లక్ష్మణ్తో పాటు మరొకవైపు బలరాం నాయక్, అదేవిధంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునీతారావు పేర్లు కూడా ప్రస్తుతం పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ల రేసులో ఉన్నాయి. ముఖ్యంగా సామాజిక వర్గాల వారిగా ఈ పదవులను కేటాయించాలనేటటువంటి ఆలోచనలో కూడా పీసీసీ ఉన్నారు. ప్రస్తుతం ఆ సామాజిక వర్గాల వారిగా ఈ పదవుల్ని ఫిలప్ చేసేటటువంటి అవకాశం ఉంది.
Right
ముఖ్యంగా సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు కానీ, వైస్ ప్రెసిడెంట్లతో పాటు అధికార ప్రతినిధులు అందరినీ కూడా కాంగ్రెస్లో కష్టపడి పనిచేసిన వారందరికీ కూడా చోటు కల్పించాలనేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు కంప్లీట్ అయ్యే వరకు ఈ నూతన కార్యవర్గ ఏర్పాటుకు సంబంధించినటువంటి మరింత ఆలస్యమయ్యేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి Jemimah.
right thanks for the updates and details, Nagendra.